తక్షణమే ఇసుక లారీలను నిలిపివేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి కారం పుల్లయ్య మాట్లాడుతూ వెంకటాపురం నుంచి భద్రాచలం మీదుగా వెళ్లే ఇసుక లారీలలో తోలకలను వెంటనే నిలుపుదల చేయాలని ధర్నా నిర్వహించారు. అనంతరం తూరుబాక బ్రిడ్జ్ నిర్మాణ పనులను పరిశీలించారు. ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా రోడ్లు మరమ్మతులు తక్షణమే చేయించాలని, రోడ్డు అంతా గుంతలమయంగా మారి ప్రజల ప్రాణాలు కోల్పోతున్నా ప్రభుత్వం పట్టించుకోవట్లేదని, అనేక సార్లు రోడ్లు మరమ్మతులు చేయించాలని విన్నవించినా నేటి వరకు శాశ్వత పరిష్కార మార్గం చూపలేదని, ఇసుక లారీలు నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, స్థానిక ప్రజా ప్రతినిధులను, అధికారులను హెచ్చరిక జారీ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక ఈరోజు దుమ్మగూడెం మండలం తూరుబాక కలవటు దగ్గర సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాస్తారోకో చేయడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్య కారణం ఏంటంటే ఇసుక లారీలు విపరీతంగా మరి తూరుబాక కలవట్టు నిర్మాణం జరుగుతూ ఉంది. ఒక పక్క డైవర్స్ ఇచ్చినటువంటి ఇది మొత్తం కూడా గుంతలు గుంతలు అయిపోయి అక్కడ దిగబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయినప్పటికీ కూడా గత వారం రోజుల నుంచి అనేక ఆందోళన పోరాటాలు కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు మరి ఇసుక లారీల్ని మరి ప్రభుత్వ అధికారులు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరు కూడా దీని మీద పట్టించుకోవట్లేదు. ప్రజల ప్రాణాలతోటి చెలగాటం ఆడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఇదిగో ఇసుక లారీ ఎంత చెప్పినా కూడా మరి ఇసుక లారీలు ఈ వర్షాకాలం వరకు ఆపేస్తే నష్టం ఏంటనేది మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలి. మరి ఇక్కడ ఎండాకాలం మొత్తం వదిలేసి ఈ నిర్మాణం కలవట్టు ఇప్పుడు నిర్మాణం చేపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అది ఎటు పూర్తి కాకుండానే ఇసుక లారీలు విపరీతంగా దాదాపు 50 నుంచి 70 టన్నులు సంబంధించినటువంటి లారీలు ఈ రోడ్డు మీద నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భద్రాచలం డివిజన్లో చూస్తే వాజేడు, వెంకటాపురం, చెర్ల, దుమ్మగూడెం మరి భద్రాచలం వరకు చూస్తే రోడ్డు మొత్తం కూడా మరి ఎడం పక్క మొత్తం పాడైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానివల్ల అనేక యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఇసుక లారీలు ఇప్పటికే అనేక మందిని గుద్ది చంపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి అయినప్పటికీ కూడా ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ నిర్లక్ష్యంగా వహిస్తూ ఉన్నారు. మరి ఎక్కడ కూడా ఆపట్లేదు. ఇంతమంది మొత్తుకుంటున్నా, వందల మంది ప్రాణాలు పోతున్నా కూడా మరి ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రజలు మొత్తం కూడా అనేక ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఉంది. కూలిపోయి ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణమే మరి ఇసుక లారీలు ఆపాలని సిపిఎం పార్టీ దుమ్మగూడెం మండల కమిటీ డిమాండ్ చేస్తా ఉంది.
ఆపాలి ఇసుక లారీలను వెంటనే, ఆపాలి ఇసుక లారీలను వెంటనే, ఆపాలి ఇసుక లారీలను వెంటనే ఆపాలి ఇసుక లారీలను వెంటనే.
ఆపాలి, ఆపాలి. ఆపాలి.